పెనుమర్రు గ్రామంలో అభివృద్ధి శంకుస్థాపన చేయడానికి విచ్చేసిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మేడపాడు పంచాయతీ ట్రాక్టర్ కి రిబ్బన్ కటింగ్ చేసి మంత్రి హోదాలో ఉన్న సామాన్యుడిగా ట్రాక్టర్ నడుపుతూ వెళ్లి అభివృద్ధి శంకుస్థాపన చేసిన మంత్రి దారి మధ్యలో ఉపాధి హామీ కూలీలతో అచ్చటా ముచ్చటా మాట్లాడి ఎండ ఎక్కువగా ఉంది కదా అని ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి మజ్జిగ ఇవ్వాలని, దాతలను ముందుకు రావాలని కూటమి నాయకులకు పిలుపు ఇచ్చారు మంత్రి రామానాయుడు. దాతలు లేకుంటే మజ్జిగ ఖర్చులు నేనే భరిస్తాను అంటున్న మంత్రి రామానాయుడు.
సహకారంతో ఎవరు ఇవ్వకపోతే నేను ఇస్తానని చెప్తున్నా. ఏ, రోజు మజ్జిగ రావాలి, నెల రోజులు వేసవికాలం మే నెల అంతా కూడా మీకు రోజు మజ్జిగ కూడా పెట్టాం. ఇప్పుడు మళ్ళీ పలసగా కాసి పెట్టి నిమ్మ బోండాలు, బోండాలు కరివేపాకు వేయాలి. ఇన్ని వందల కోట్ల రూపాయలు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నామని అంటే ఈ ప్రభుత్వ పనితీరుని ప్రజలందరూ కూడా బేరీ చేసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఉపాధి హామీ కూలీలు కూడా చాలామంది ఈరోజు కనపడ్డారు. వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు కూడా వేసవి కాలం మరి ఏదైతే మజ్జిగ కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా ఇప్పుడే మాకున్నటువంటి స్థానిక నాయకత్వాన్ని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మనందరం కూడా దాతృత్వంతో, దాతల సహకారంతో మనం తినే దాంట్లోనే, మనం ఖర్చు పెట్టే దాంట్లోనే ఒక రూపాయి వాళ్ళకు కూడా ఖర్చు పెడదామని ఈవేళ ఒక మానవత్వంతో పనిచేస్తున్నాం ఈవేళ. అందుకే ఈరోజు మరి చెప్పడం జరిగింది, ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నామో మరి ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క రోజు పాపం వేసవి కాలాన్ని ఆ యొక్క పేదలు, మహిళలు, ఆ ఉపాధి హామీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి చల్లని మజ్జిగ కూడా సరఫరా చేయమని చెప్పేసి కూడా మా నాయకులు కూడా ఆదేశించాం. ఇట్లా ప్రతి పనిలోనూ ప్రతి వ్యక్తిని కూడా మానవత్వంతో ఆదుకుంటూ పనిచేసేటువంటి ప్రభుత్వం, పనిచేసేటువంటి నాయకత్వం అని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటాను. Thank you.